ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. రేపే జూన్ 25వ తేదీ బుధవారం రోజు జ్యేష్ఠ అమావాస్య వచ్చింది. ఈ శక్తివంతమైన అమావాస్య రోజు కొన్ని విధి విధానాలు పాటిస్తే మీ కష్టాలన్నీ కూడా వెంటనే తీరిపోయి మీ కుటుంబానికి సుఖ సంతోషాలు చేకూరుతాయి. ఈ అమావాస్య రోజు పూజ ఎలా చేయాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకు ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ కూడా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన తిథుల్లో అమావాస్య తిథి కూడా ఒకటి. కాబట్టి ఈ అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ లక్ష్మీదేవిని పూజించండి. ఈ రోజున ఇంట్లో పూజ చేసుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం సంపూర్ణంగా లభించి మీకు డబ్బు సమస్యలన్నీ కూడా వెంటనే తొలగిపోతాయి. ఈ అమావాస్య రోజున మీ పూజ గదిలో ఒక చిన్న దీపం వెలిగించి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకుంటే చాలు, మీ భర్తకు బాగా కలిసి వస్తుంది. భర్త సంపద కూడా విపరీతంగా పెరిగిపోతుంది. అలాగే అమావాస్య రోజున తప్పనిసరిగా ఓం శ్రీ మహాలక్ష్మీ నమః అనే మంత్రాన్ని 21 సార్లు జపించండి. మీ ఇంటి ఆర్థిక పరిస్థితి తప్పకుండా మెరుగుపడుతుంది. విశేషంగా ఈ అమావాస్య రోజు రాళ్ల ఉప్పును కొని ఇంటికి తెచ్చుకోండి. ఎందుకంటే అమావాస్య రోజున ఉప్పును కొంటే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి నడిచి వస్తుంది. కాబట్టి ఇంతటి గొప్ప శక్తి అవకాశాన్ని ఎవ్వరూ కూడా వదులుకోవద్దు. మన హిందూ ధర్మంలో గుమ్మడికాయను లక్ష్మీదేవి రూపంగా భావిస్తారు. కాబట్టి ఈ అమావాస్య రోజున తప్పనిసరిగా ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకోండి. ఒక గుమ్మడికాయను ఇంటికి తెచ్చుకొని కుంకుమ బొట్లు పెట్టి మీ ఇంటి గుమ్మం ముందు కట్టుకోండి. అమావాస్య రోజున గుమ్మడికాయను కడితే మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. అలాగే నిమ్మకాయలను పార్వతీదేవి స్వరూపంగా భావిస్తారు. కాబట్టి ఈ అమావాస్య రోజున ఇంటి ముందు గుమ్మడికాయ కట్టలేని వారు ఇంటి గుమ్మానికి నిమ్మకాయలు కట్టుకోండి. మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. అమావాస్య రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఉప్పుతో దిష్టి తీసుకోండి. అమావాస్య రోజున ఉప్పుతో దిష్టి తీసుకుంటే మీకు ఎలాంటి కష్టాలు ఏర్పడకుండా మీ ఇంట్లో సుఖ సంతోషాలు ఏర్పడతాయి. అదేవిధంగా ఎడమకాలకి నల్లదారాన్ని కట్టుకుంటే నరదిష్టి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అదేవిధంగా యాలకులకు చాలా విశిష్టత ఉంటుంది. యాలకులు సంపదను ఆకర్షిస్తాయి. కాబట్టి ఎవరైతే డబ్బు సంపాదించాలని కోరుకుంటారో, త్వరగా సంపన్నులు కావాలని కోరుకుంటారో అలాంటి వారు ఈ అమావాస్య రోజు మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటానికి యాలకుల దండలు వేయండి. ఒక పసుపు దారానికి 21 యాలకులు గుచ్చి లక్ష్మీదేవి పటానికి వేయండి. లక్ష్మీదేవి వెంటనే కరుణించి మీ ఇంటి ఆదాయం విపరీతంగా పెరిగిపోతుంది. ఇక మనలో చాలామంది అప్పుల సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వారు ఈ అమావాస్య రోజున తప్పనిసరిగా పసుపును కొనండి.
తప్పనిసరిగా మీ ఇంట్లో తప్పకుండా శుభకార్యాలు జరుగుతూ ఉంటాయి. అలాగే అమావాస్య రోజున ఆడవాళ్ళు జుట్టు విరబోసుకుని అస్సలు తిరగకూడదు. అలాగే బియ్యం, గోధుమలు మరియు చీపురును ఎట్టి పరిస్థితుల్లోనూ కొనకూడదు. విశేషంగా ఈ అమావాస్య రోజున వివాహమైన ఆడవాళ్ళు ఏదైనా మర్రి చెట్టు దగ్గరకు వెళ్ళి మర్రి చెట్టుకు పసుపు కుంకుమలు వేసి ఒక చిన్న దీపం వెలిగించండి. మీ భర్తకున్న అపమృత్యు దోషాలు అన్నీ కూడా తొలగి స్త్రీలకు దీర్ఘ సుమంగళి ప్రాప్తి కలుగుతుంది. కుటుంబ సభ్యులందరూ కూడా ఒక గొప్ప స్థాయికి ఎదుగుతారు. అలాగే మన హిందూ ధర్మం ప్రకారం అమావాస్య రోజున ఇంటి యజమాని తప్పనిసరిగా కూడా ఉదయం తలస్నానం చేసి సూర్య భగవానుడికి అర్ఘ్యం సమర్పించాలి. రాగి చెంబులో నీళ్లు పోసి అందులో ఎర్రటి పుష్పాలు వేసి తూర్పు ముఖంగా నిలబడి సూర్యదేవునికి నీటితో అర్ఘ్యం సమర్పిస్తే మీ కుటుంబం అంతా కూడా ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. విశేషంగా జ్యేష్ఠ అమావాస్య రోజు శివుణ్ణి పూజిస్తే చాలా మంచిది. కాబట్టి ఏదైనా శివాలయానికి వెళ్ళి శివుణ్ణి దర్శించుకోవడం, శివలింగానికి అభిషేకాలు చేస్తే శివానుగ్రహం తప్పక లభిస్తుంది. లేదా మీ పూజ గదిలో శివలింగం ఉంటే ఆ లింగానికి అభిషేకం చేసినా సరిపోతుంది. ఈ అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ కూడా తప్పనిసరిగా తలస్నానం చేయాలి. ఉదయం తలస్నానం చేసి పూజ గదిలో ఉన్న కుంకుమను పెట్టుకుంటే మీ జాతకంలో అదృష్టం అనేది కలిసి వస్తుంది. అలాగే అమావాస్య రోజు కనకధార స్తోత్రాన్ని చదివితే కోరిన కోరికలన్నీ కూడా తక్షణమే నెరవేరుతాయి. హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం బీరువాను లక్ష్మీదేవితో పోలుస్తారు కాబట్టి ఈ అమావాస్య రోజు మీ బీరువాను శుభ్రంగా తుడిచి బీరువాకి కుంకుమ బొట్లు పెట్టండి. ప్రతి అమావాస్య రోజున కూడా ఇలా ఎవరైతే చేస్తూ ఉంటారో మీ ఇంటి ఆదాయం అనేది క్రమక్రమంగా పెరిగిపోతుంది. అమావాస్య రోజున తెల్లవారుజామునే నిద్రలేవాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆలస్యంగా నిద్రలేవకూడదు. అమావాస్య రోజున ఆలస్యంగా నిద్రలేస్తే మీ ఇంట్లో పేదరికం అనేది మొదలవుతుంది. అమావాస్య రోజున ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. ఇల్లు అశుభ్రంగా ఉంటే మీ ఇంట్లోకి దుష్టశక్తులు అనేవి ప్రవేశిస్తాయి. విపరీతమైనటువంటి ధనాన్ని పొందాలనుకునేవారు ఈ అమావాస్య రోజున ఉదయం స్నానం చేసి 5 పసుపు కొమ్మలను తీసుకొని మీ పూజ గదిలో పెట్టి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకోండి. ఈ శక్తివంతమైన పరిహారాన్ని పాటిస్తే ఆకస్మిక ధనలాభాన్ని పొందవచ్చు. ఊహించలేనంత ఐశ్వర్యం మీ కుటుంబానికి తప్పకుండా చేరుతుంది. విశేషంగా అమావాస్య రోజు మీ బీరువాలో ఒక తమలపాకును పెట్టుకోండి. తమలపాకులు లక్ష్మీదేవిని ఆకర్షిస్తాయి కాబట్టి ఇక మీ బీరువాలో పుష్కలంగా ధనం అనేది ఉంటుంది. అలాగే అమావాస్య రోజున ఏదైనా అమ్మవారి ఆలయానికి వెళ్ళి నిమ్మకాయల దండను సమర్పించండి. లేదా అమ్మవారికి పులిహోర నైవేద్యంగా సమర్పించండి. ఆ అమ్మవారి కరుణా కటాక్షంతో మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. అమావాస్య రోజున సాయంత్రం సమయంలో ఒక చిన్న ప్లేట్ తీసుకొని అందులో 2 కర్పూరం బిళ్ళలు, అలాగే 5 లవంగాలు వేసి వెలిగించండి. దీని నుంచి వచ్చే పొగను మీ ఇల్లంతా కూడా ధూపం వేయండి. మీ ఇంటికున్న అష్ట దరిద్రాలు కూడా తొలగిపోయి మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు కలిసి వస్తాయి. అమావాస్య రోజున పొరపాటును కూడా తలకు నూనె రాయకూడదు. అలాగే మాంసాహారానికి దూరంగా ఉండాలి. నలుపు రంగు వస్త్రాలను ధరించకూడదు. గోమాతలో ముక్కోటి దేవతలు కూడా నివసిస్తారు. కాబట్టి ఈ అమావాస్య రోజున గోమాతకు అరటి పండ్లు తినిపిస్తే మీ జాతకంలో ఉన్నటువంటి నవగ్రహ దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే జాతకంలో శని దోషాలు ఉన్నవారు ఈ అమావాస్య రోజున నవగ్రహాలలో ఉన్నటువంటి శనిదేవునికి నువ్వుల నూనెతో అభిషేకం చేయండి. శనీశ్వర దోషాలు అన్నీ కూడా తొలగిపోయి మీ ఇంటికి అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.